Hello my dear family, welcome to our channel DeepuSatya's World. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ చాలా రోజులు అయిపోయింది కదా మీతో మాట్లాడి. సో ఈ వీడియో ఎందుకు తీసానంటే, నేను రీసెంట్గా గోల్డ్ గురించి, నేను గోల్డ్ తీసుకున్నా అని చెప్పి వీడియో షేర్ చేశాను కదా, గురించి కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయి. స్కీమ్ డీటెయిల్స్ ఏంటి, స్కీమ్ వల్ల యూజ్ ఉంటుందా, అండ్ మీరు తీసుకున్న ఇయర్ రింగ్స్ వెయిట్ ఎంత, ఇలా కొన్ని క్వశ్చన్స్ అయితే, ఇంకా మేకింగ్ ఛార్జెస్ ఎంత పడింది, ఇలా కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయి అన్నమాట. సో ఇంకా దానికోసం నేనైతే ఒక వీడియో క్లియర్గా ఒక వీడియో తీసి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా అసలు నేను పెట్టిన వీడియో క్లియర్గా కంప్లీట్గా చూస్తే అర్థమయ్యి ఉంటుంది. సో ఓకే, it's okay. నాకు అంటే ఇంకా ఇప్పుడు కూడా కామెంట్స్ వస్తున్నాయి అన్నమాట. సో దానికోసం ఇంకా మీతో క్లియర్గా షేర్ చేద్దామని చెప్పి నేను ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా ఏం చెప్తున్నానో అర్థమవుతుంది. సో నేను ఆల్రెడీ చెప్పకపోతే మళ్ళీ ఏమనుకుంటున్నారో అని చెప్పి నేను మళ్ళీ వీడియో అయితే తీసాను అనమాట. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ వెయిట్ ఎంత, మీరు తీసుకున్న ఇయర్ రింగ్స్ వెయిట్ గురించి అడిగారు. నేను ఆల్రెడీ ఆ వీడియోలో మెన్షన్ చేశాను వెయిట్, కానీ మీకోసం ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. దీంట్లోనే ఒక 2 కామెంట్స్కి ఆన్సర్ అయితే వస్తుంది. ఏంటంటే నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ వెయిట్ అండ్ ఇంకా దానికి మేకింగ్ ఛార్జెస్ ఎంత పడింది అని కూడా నేను క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే ఫస్ట్ నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ వచ్చేసరికి మీకు క్లియర్గా చూపిస్తాను.
ఓకే, నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ గ్రాస్ వెయిట్ వచ్చేసరికి 10.385 గ్రామ్స్ ఉందన్నమాట. సో దానికి నెట్ వెయిట్ వచ్చేసరికి 9.735 ఉంది. దాని నెట్ వెయిట్ 9.735 ఉంది. అండ్ ఇంకా సిటీఆర్ అదర్ అంటే స్టోన్ వెయిట్ అదంతా 0.650 ఉందన్నమాట. సో అంటే టోటల్ వాల్యూ వచ్చేసరికి 63,958 అయింది నాకు. దానికి 5,852 వచ్చేసరికి దానికి వేస్టేజ్ అంటే మేకింగ్ ఛార్జెస్ పడింది అనమాట. సో స్టోన్ వాల్యూ వచ్చేసరికి నాకు 1,625 రూపీస్ పడింది. టోటల్గా చూసుకుంటే ఎంత అయింది, 71,436 రూపీస్ అయింది.
ఓకే, నాకు యాక్చువల్గా ఈ ఇయర్ రింగ్స్కి పడిన మేకింగ్ ఛార్జ్ వచ్చేసరికి 10,000 ప్లస్ ఇవి ఒక 5,850, నాకు మొత్తం టోటల్గా 15,852 పడింది. ఏంటి మేకింగ్ ఛార్జెస్. సో అయితే ఏంటంటే నేను స్కీమ్ కట్టాను కదా, సో స్కీమ్ కట్టినందుకు నాకు 10,000 అయితే లెస్ చేశారనమాట మేకింగ్ ఛార్జెస్కి. మేకింగ్ ఛార్జెస్కి 10,000 అయితే లెస్ చేశారు. 10,000 లెస్ చేసి మిగతా 5,852 అయితే వేశారనమాట. సో నాకు టోటల్గా ఈ ఇయర్ రింగ్స్కి పడిన మేకింగ్ ఛార్జెస్ అయితే 15,852 పడింది. అయితే సో స్కీమ్ కట్టానని చెప్పాను కదా, సో ఆ స్కీమ్కి నాకు 10,000 లెస్ చేసి ఓన్లీ స్కీమ్ కట్టినందుకు బెనిఫిట్ అయితే అదనమాట. స్కీమ్ కట్టినందుకు నాకు 10,000 లెస్ చేసి 5,852 మాత్రం మేకింగ్ ఛార్జెస్ వేశారు నేను తీసుకున్న ఇయర్ రింగ్స్కి. సో టోటల్ కాస్ట్ వచ్చేసరికి ఎంత అయింది, 71,436 అయింది కదా. సో దానికి మళ్ళీ దీనికి CGST అని చెప్పి 1,071 వేశారు, SGST అని చెప్పి 1,071 వేశారు. సో టోటల్ కాస్ట్ ఎంత అయింది, 73,580 అయింది. నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ కాస్ట్ వచ్చేసరికి 73,580 పడింది టోటల్ కాస్ట్ వచ్చి నాకు. సో దీనికి మళ్ళా అడ్జస్ట్మెంట్ 50,000. ఏంటి అడ్జస్ట్మెంట్ 50,000 అంటే నేను స్కీమ్ కట్టాను కదా, నేను 1 మంత్కి 5,000 కట్టాను అనమాట. మంత్లీ 5,000 పే చేశాను. ఈ 5,000కి 10 మంత్స్ 50,000 అయింది కదా, సో ఆ 50,000 లెస్ చేశారనమాట. నేను ఎవ్రీ మంత్ కట్టిన స్కీమ్ 10 మంత్స్ కట్టాను 50,000, అది లెస్ చేసి మిగతా అమౌంట్ 23,580 అయితే నేను పే చేశాను అనమాట. సో స్కీమ్ వల్ల ఇది యూజ్ ఏంటంటే మనకి మేకింగ్ ఛార్జెస్ ఏంటి 17 to 18% వరకు మనకి మేకింగ్ ఛార్జెస్ తీసేస్తారు ఓన్లీ 50,000కి. అంటే మనం కట్టిన స్కీమ్ అమౌంట్కి మాత్రమే మేకింగ్ ఛార్జెస్ అనేవి తీస్తారు. మనకి ఇంకా అసలు టోటల్ అయితే 73,000 కదా అయింది, ఇంకా మిగతా 23,580కి నాకు పడిన మేకింగ్ ఛార్జెస్ అయితే 5,852 పడింది అనమాట. సో ఒకరు కామెంట్ కూడా పెట్టారు ఏంటంటే, మీరు కట్టింది 50,000 కదా, 50,000కి మీకు ఆ ear rings 10 grams ear rings ఎలా వస్తాయి, వెయిట్ క్లియర్గా చెప్పండి, ఇయర్ రింగ్స్ వెయిట్ అని చెప్పి అడుగుతున్నారు. సో 50,000కి నేను ఇంకా ఎక్స్ట్రా 23,580 అయితే నా మనీ పడ్డాయి అన్నమాట. సో అది 50,000కి 10 గ్రామ్స్ ఇయర్ రింగ్స్ ఎలా వస్తాయి, రావు కదండి. సో అది ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇంకా అందుకే నేను బిల్లు కూడా చూపిస్తున్నాను అనమాట. అది కాకపోతే కొంచెం మేకింగ్ ఛార్జెస్ అనేవి జోయాలుక్కాస్లో మోడల్స్ బాగుంటాయి, కొంచెం మేకింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఓకే, సో మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమైందనే నేను అనుకుంటున్నాను.
2 క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చెప్పాను కదా. వేస్టేజ్ ఛార్జెస్ ఎంత పడింది అండ్ ఇయర్ రింగ్స్ వెయిట్ క్లియర్గా చెప్పమన్నారు. సో రెండు అయితే చెప్పాను. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే స్కీమ్ వల్ల బెనిఫిట్ ఉంటుందా అని అడిగారు. స్కీమ్ వల్ల బెనిఫిట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. దానికి కూడా నేను ఇందాక దాంట్లో చెప్పాను క్లియర్గా. ఏంటంటే స్కీమ్ వల్ల బెనిఫిట్ ఏంటి, అసలు స్కీమ్ వల్ల బెనిఫిట్ ఏంటంటే మనం ఏంటి అమౌంట్ కొంచెం కొంచెం ఏంటంటే మనం ఒక్కసారిగా అమౌంట్ పే చేసి తీసుకోవాలంటే గోల్డ్ కొంచెం కష్టం అవుతుంది కదా. సో దానికోసం ఏంటి మనం చక్కగా మంత్లీ 5,000, ఇంకా మనకు ఓపుకుంటే 10,000 కూడా కట్టుకోవచ్చు. ఏంటంటే మనం దాచుకున్నట్టు అలాగనమాట, మన మనీని దాచిపెట్టుకున్నట్టు. ఏంటంటే మన దగ్గర మనీ ఉన్నా కానీ ఒక్కోసారి ఖర్చు అయిపోతూ ఉంటాయి, ఊరికే దేనికో దానికి వాడేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఏంటంటే గోల్డ్ షాప్లో కట్టేసామనుకో చక్కగా ఇంకా అలా దాచుకున్నట్టు అనమాట మనీని. సో మంత్లీ 3,000 అయినా కట్టుకోవచ్చు, 5,000, 10,000 ఎంతైనా కట్టుకోవచ్చు. సో మనం కట్టిన దానికైతే ఒక 18% వరకు మేకింగ్ ఛార్జెస్ ఉండవు అనమాట. అది బెనిఫిట్. ఏంటి ఇప్పుడు నేను 50,000 కట్టాను, నాది 73,000 సంథింగ్ అయింది. సో ఆ 50,000కి మాత్రం మేకింగ్ ఛార్జెస్ 10,000 అయితే నాకు లెస్ చేశారు. సో అది అయితే మనకు ఖచ్చితంగా ఉంటుంది స్కీమ్ వల్ల. దాంట్లో లాస్ వచ్చేది ఏం లేదనమాట మనకి. ఏంటంటే మనం స్కీమ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి గోల్డ్ ఇంకా పెరుగుతూనే ఉంటుంది కాబట్టి మనకి ఏంటంటే అది తగ్గేది కాదు కదా, పెరిగేదే గోల్డ్. సో ఇంకా దానికి మనకి ఎలాంటి లాస్ అది ఏమి ఉండదు అనమాట. సో చక్కగా స్కీమ్ వల్ల బెనిఫిట్ అయితే ఉంటుందని చెప్తాను నేనైతే. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే స్కీమ్ గురించి డీటెయిల్స్ చెప్పమన్నారు. స్కీమ్ డీటెయిల్స్ ఏంటంటే కంప్లీట్గా చెప్తున్నాను. స్కీమ్ డీటెయిల్స్ ఏంటంటే యాక్చువల్గా అసలు ఈ స్కీమ్ కట్టాలని అసలు మైండ్లో లేదనమాట, మాకు అసలు తెలియదు కూడా ఉంటుందని అలాగా. అంటే అసలు Joyalukkas స్కీమ్ ఉందో లేదో కూడా తెలీదు. ఏంటంటే నేను నార్మల్గా ఇయర్ రింగ్స్ తీసుకుందామని వెళ్ళాను, నార్మల్గా డైలీ వేర్ ఇయర్ రింగ్స్ తీసుకుందామని వెళ్ళాను అనమాట, ఎప్పుడు 2 years back.
సో అయితే వాళ్ళు ఇలా చెప్పారు, స్కీమ్ కడతారా మ్యామ్ అని చెప్పి స్కీమ్ డీటెయిల్స్ అన్నీ చెప్పారనమాట. సో ఇంకా మా హస్బెండ్ ఉండి సరే చూద్దాం అన్నట్టు తీసుకున్నారు. స్కీమ్ అయితే తీసుకున్నారు. సో ఏంటి, మనం మంత్లీ 1000 అయినా పే చేసుకోవచ్చు, 1000 దగ్గర నుంచి పే చేసుకోవచ్చు అనమాట. 1000, 3000, 5000, 10,000 మన ఓపిక ఎంతైనా పే చేసుకోవచ్చు. సో మేమైతే 5000 పే చేస్తామని చెప్పాము. 5000 తీసుకున్నాం అనమాట. మనం ఏ మంత్లో అయితే స్కీమ్ తీసుకుంటామో ఆ మంత్ నుంచి స్కీమ్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. సో ఈ స్కీమ్ ఏంటంటే, మనం ఏ రోజైతే స్కీమ్ తీసుకుంటామో ఆ రోజు గోల్డ్ రేట్ లాక్ అవ్వదు. అంటే సపోజ్ 5500 అలా ఉందనుకోండి 1 గ్రాము, సో అదైతే లాక్ అవ్వదు అనమాట. ఏంటి, అలా వెళ్తూనే ఉంటుంది. మనం ఏ రోజైతే మనకి స్కీమ్ అయిపోతుందో, మనం ఏ రోజైతే గోల్డ్ తీసుకోవడానికి వెళ్తామో 10 మంత్స్ స్కీమ్ అయిపోతుంది కదా, 10 మంత్స్ అయిపోయిన తర్వాత మనం ఏ రోజైతే గోల్డ్ కొనడానికి వెళ్తాం కదా, టైం అయిపోయింది కాబట్టి సో గోల్డ్ తీసుకోవడానికి వెళ్తామో అప్పుడు ఆ రోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో మనకి అంతే కాస్ట్ పడుతుంది. సో అదనమాట. సో గోల్డ్ అనేది లాక్ అవ్వదు. అంటే మనం ఏ రోజు స్కీమ్ స్టార్ట్ చేస్తామో ఆ రోజు గోల్డ్ అయితే లాక్ అవ్వదు. మనం ఏ రోజైతే 10 మంత్స్ కంప్లీట్ అయ్యి ఏ రోజైతే గోల్డ్ తీసుకుంటామో అప్పుడే మనకి ఆ రోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో అంతే పడుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ అంటే కొన్ని నేను కట్టిన స్కీమ్ ఏంటి డీటెయిల్స్ అంటే, నేను 5000 కట్టాను కదా మంత్లీ. సో నాకు 10 మంత్స్కి 50,000 అవుతుంది కదా. సో ఆ 50,000కి నాకు మేకింగ్ ఛార్జెస్ అంటే ఉండవు అనమాట. మనకి 18% వరకు మేకింగ్ ఛార్జెస్ ఉండవు. సో అది దానివల్ల. అండ్ ఈ స్కీమ్ కూడా ఏంటంటే ఎప్పుడైతే మనము అంటే ఇవి కూడా ఈ స్కీమ్స్ ఏంటంటే కొన్ని కొన్ని గోల్డ్ షాప్స్లో కొన్ని కొన్ని రకాలుగా ఉంటుంది. నాకు తెలిసి మలబార్లో, జోస్ ఆలుకాస్లో, భీమాలో, Joyallukas ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ ఉండొచ్చు. నాకు తెలిసి మిగతా షాప్స్లో స్కీమ్ డీటెయిల్స్ ఏంటో నాకు తెలీదు. జోయాలుకాస్లో అయితే ఇలా అనమాట. దీన్ని మనం ఆన్లైన్ త్రూ ఆన్లైన్ పే చేసుకోవచ్చు, లేదా మనం డైరెక్ట్గా షాప్కి వెళ్ళి కూడా పే చేసుకోవచ్చు. మనకి స్కీమ్ కట్టినప్పుడు ఒక బుక్ అయితే ఇస్తారు, మన నేము, మనం కట్టిన డేట్ అవన్నీ ఫిల్ చేసి ఇస్తారనమాట, ఒక చిన్న బుక్ లాగా. సో అది ఇది వచ్చేసరికి స్కీమ్ అనమాట. సో ఇది ఈరోజు మన వీడియో అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో షాప్స్లో కూడా స్కీమ్స్ అనేవి ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న ఏ షాప్లో, ఏ గోల్డ్ షాప్లో వెళ్ళి కనుక్కున్నా వాళ్ళు చెప్తారు. ఒకవేళ మీకు మీ దగ్గరలో Joyallukas ఇలాంటివి ఉంటే కనుక మీరు షాప్కి వెళ్ళి మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మీకు డైరెక్ట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట స్కీమ్ గురించి.
సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇది.
అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you so much for watching.